హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Mouli's garden. ఈరోజు నేను నర్సరీలో మందు వాడతారు కదండి, ఆ మందు ఎలా కలుపుకోవాలో నేను చూపిస్తాను. కావాలంటే మీరు ఇంటి దగ్గర కూడా వాడుకోవచ్చండి, ఎక్కువ మొక్కలు ఉన్నవాళ్ళు. కొంతమందికి చాలా ఒక పది ఇరవై మొక్కలు పైన ఉంటాయి కదా, మొక్కల ప్రేమికులు ఉంటారు కదా, వాళ్ళ కోసం అండి. ఇది సాఫ్ పౌడర్, ఇందాక చూపించాను త్రిబుల్ నైన్, ఇది సాఫ్ అండి. ఈ రెండు కల్ మిక్స్ చేసి ఇప్పుడు నర్సరీలో మందు మొక్కలకి మందు కొడతారు, ఈ రెండు మిక్స్ చేసి. సో నేను కూడా ఈ రెండు కలిపి కొడతాను, పదిహేను రోజులకోసారి కొడతాను. అదే నేను మొక్కలు తెచ్చే నర్సరీలో అయితే వాళ్ళు నాలుగు రోజులకోసారి కొడతారంట, నేనైతే పదిహేను రోజులకోసారి కొడతానండి. త్రిబుల్ నైన్ అండి, బాగా షేక్ చేసి టెన్ ఎంఎల్, నేనైతే ఫైవ్ లీటర్స్లోని టూ లీటర్స్ తీసుకున్నాను వాటరు. ఇక్కడ thirty M L, ten M L, twenty M L అని ఉంటుందండి. పెద్ద క్యాన్ అయితే థర్టీ ఎంఎల్ తీసుకోవాలి, లేదు మనకి మొక్కలను బట్టి తీసుకోవాలండి. నర్సరీ కాబట్టి పెద్ద క్యాన్ తీసుకుంటారు. నేనైతే ఇప్పుడు ఫైవ్ లీటర్స్కి అయితే చెప్తున్నాను. ఫైవ్ లీటర్స్కి టెన్ ఎంఎల్ తీసుకోవాలి. నేనైతే టెన్ ఎంఎల్ తీసుకుంటున్నానండి. మీకు మొక్కలకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి సరిపడా అయితే తీసుకోవచ్చు. నేనైతే ఫైవ్ లీటర్స్కి తీసుకుంటున్నాను టెన్ ఎంఎల్. నేనైతే త్రిబుల్ నైన్ టెన్ ఎంఎల్ అయితే తీసుకున్నాను, టెన్ ఎంఎల్ అయితే తీసుకున్నాను. దీన్ని టూ లీటర్స్ వాటర్లో కలుపుతున్నాను. టెన్ ఎంఎల్ బాగా కలుపుకోవాలండి. కొంచెం వేసిన వెంటనే అది వైట్ వచ్చేస్తుంది వాటర్లో కలిపిన వెంటనే. ఐదు లీటర్లోనే కలుపుకోకూడదండి, ఓన్లీ టూ లీటర్స్ పక్క తీసుకుని దాంట్లో సరిపడా కలుపుకోవాలి. తర్వాత మిగతా త్రీ లీటర్స్లోని ఈ టూ లీటర్స్ వాటర్ కలిపేస్తే సరిపోతుందండి. ఎప్పుడు కూడా మొత్తం వాటర్లో ఇలా ఒకేసారి మందు అయితే కలపకూడదు. ఒక టూ లీటర్స్లో అయితే నేను కలుపుతున్నాను. ఏదన్నా కర్ర కానీ లేదంటే ఏదన్నా ఇలాగ పుల్ల పట్టుకొని ఇలాగ తిప్పుకుంటూ ఉండాలి మొత్తం కలిసేదాకాను. బాగా కలపాలండి మందు అయితే. నేను తర్వాత సాఫ్ పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఈ త్రిబుల్ నైన్ ఏంటంటే ప్లాంట్ ప్రొటెక్టర్ అండి త్రిబుల్ నైన్. సాఫ్ ఏంటంటే త్రిబుల్ నైన్ వచ్చి లిక్విడ్ లాగా ఉంటుంది, సాఫ్ వచ్చి పౌడర్ లాగా ఉంటుందండి. సాఫ్ పౌడరు నేను కూడా ఇది కూడా ఒక స్పూను తీసుకోవచ్చండి. ఫైవ్ లీటర్స్కి స్పూన్ తీసుకోవచ్చు. స్పూన్ అంటే ఇందులోని టెన్ ఎంఎల్ ఎలాగా నా దగ్గర స్పూన్ స్పూన్ లేదు, నేను షాప్లో ఉన్నాను కదా, స్పూన్ లేదు కాబట్టి నేను టెన్ ఎంఎల్ ఎంతైతే ఉందో అంత టెన్ ఎంఎల్ పౌడర్ అయితే తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ పోసి పుల్లతోటి తిప్పి దాంట్లో పోసేయాలండి.
కలిపిన వెంటనే బ్లూ కలర్లో వచ్చేస్తుంది. బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే అంత మంచిది. మినిమం ఒక నేనైతే ఒక ఐదు నిమిషాల దాకా కలుపుతాను. బాగా కర్రపెట్టి బాగా కలపాలండి. ఇదైతే నిల్వ చేసుకోవడానికి అయితే పనికి రాదండి. అప్పటికప్పుడు స్ప్రే చేసేయాలి వాటరు. బాటిల్ ఏమైనా నిల్వ ఉంచుకోవచ్చు అనుకుంటారేమో కానీ నిల్వ అస్సలు ఉంచుకోకూడదండి. స్ప్రే అయితే చేసేసుకోవాలి వాటర్. అలాగా బాగా కలుపుకోవాలండి. ఇదైతే ఈ మందు నిల్వ ఉండదండి. ఇంకోటి ఇంటి దగ్గర కట్టుకో అది కొట్టుకోవడానికి అయితే స్ప్రే చేసుకోవడానికి అయితే నా దగ్గర ప్యాకెట్లు ఉన్నాయి. మీకు కావాలంటే నేను షార్ట్ వీడియోలోని ఆ ప్యాకెట్ని కూడా కలుపుతానండి. అది కూడా నేను షార్ట్ వీడియో చేస్తాను, లేదంటే ఫుల్ వీడియోనే చేస్తాను. అది కూడా ఎలా కలుపుకోవాలో ఏంటో అది కూడా ఎలా చెప్తానండి. ఇదిగోండి, నేను రెండు లీటర్లు కలుపుకున్నాను కదా మందు, మిగతా మూడు లీటర్లు వాటర్ కూడా ఇందులో కలిపేసుకుంటున్నాను. అలా కలుపుకోవాలండి. రెండు లీటర్లు కలుపుకోవాలి. తర్వాత మిగతా నీళ్ళు అందులో పోసేసుకోవాలండి. అంతేగాని మొత్తం ఐదు లీటర్ ఐదు లీటర్ల వాటర్లో కూడా మందు కలిపేసుకోకూడదండి ఎప్పుడూని. ఇప్పుడు మళ్ళీ మూడు లీటర్లు వాటర్ పోసాం కదండి, ఆ ఐదు లీటర్లు మొత్తం ఇలాగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ బాగా కలపాలండి. ఒక ఐదు నిమిషాల దాకా మళ్ళీ వాటర్ కలిపాం కదా, మళ్ళీ వాటర్లోనే అలాగ పుల్ల పెట్టుకొని కలపాలండి. పుల్ల లేకపోతే డొక్కు మీ ఇష్టం, మీకు ఎలాగ వీలుంటే అలాగ కలుపుకోవచ్చండి. కానీ బాగా అయితే కలవాలి. నేనైతే మీకు నా దగ్గర క్యాన్ పెద్ద క్యాన్ అవసరం లేదు, ఎందుకంటే నేను ఐదు లీటర్లే కదండి కలిపాను మందు. అందుకని నేను టూ లీటర్ స్ప్రే బాటిల్ ఉంటుంది కదా, two litre spray spray bottle అయితే తీసుకున్నాను. ఇది రెండు మూడు సార్లు మూడు సార్లు వస్తుందండి. ఇది తక్కువ మొక్కలే ఉన్నాయి కాబట్టి స్ప్రే చేస్తే సరిపోతుంది. టూ లీటర్ వాటర్ వాటర్ స్ప్రేలోకి తీసుకుంటాను. ఇదిగోండి, మళ్ళీ డొక్కుతో ఇలా కలపాలండి. కలిపాక మళ్ళీ మనం స్ప్రే బాటిల్లోకి అయితే టూ లీటర్స్ వాటర్ అయితే తీసుకోవాలి. అందరికీ ఉంటాయి కదండి చిన్న చిన్న టూ లీటర్ స్ప్రే బాటిల్ ప్రతి ఇంట్లోనే ఉంటుంది ఇప్పుడు, కాబట్టి పెద్ద క్యాన్ అవసరం లేదండి. ఇది టూ లీటర్స్కి కలుపుకుంటే సరిపోతుంది. మనం కలుపుకున్న పావు గంట దాకా పర్లేదండి. అంతేకాని బాటిల్లో నిల్వ అయితే మాత్రం ఉంచుకోకూడదండి మందు. అప్పటికప్పుడే కొట్టేసుకోవాలి, ఒక అరగంట గ్యాప్లోనే కొట్టేసుకోవాలండి. నేనైతే టూ లీటర్స్ స్ప్రే అయితే తీసుకుంటున్నాను. నాకైతే తక్కువ మొక్కలే ఉన్నాయి కాబట్టి టూ లీటర్స్ స్ప్రే అయితే సరిపోతుందండి. అన్నిటికీ కొట్టక్కర్లేదండి. గులాబీలకి ఫ్లవరింగ్ వచ్చే వాటికి కొట్టుకుంటే ఏ ఫ్లవరింగ్ వచ్చే వాటికి కొట్టుకుంటే సరిపోద్దండి.
ఇదిగోండి ఇలాగా స్ప్రే చేసుకోవాలండి. ఇలాగా నేను స్ప్రే చేస్తున్నాను చూడండి. మొక్కలకి ఇలాగ జస్ట్ పైనుంచి ఇలాగ స్ప్రే చేసుకుంటే మొత్తం స్ప్రే చేసుకోవాలండి. ఆకులకి అది మొగ్గలకి అది బాగా పట్టాలండి మనం స్ప్రే చేసేది. ఇదిగోండి చామంతి మొక్కలకి, చామంతి మొక్కలు చాలామంది చచ్చిపోతాయి చచ్చిపోయి ఉంటాయండి, సీజనే కదా, అది ఏం అవసరం లేదండి. ఇదిగోండి గులాబీ మొక్క మొత్తం ఆకంతా తడవాలండి, మొత్తం ఆకంతా తడవాలి. పువ్వు దగ్గర ఇదేంటంటే త్రిబుల్ నైన్ ఏంటంటే ప్లాంట్ ప్రొటెక్టర్ అండి, మొక్క చావకుండా బతకడానికి అనేది వాడతారు. అండ్ సాఫ్ అనేది ఏంటంటే చిగురు తొందరగా చిగురు రావడానికి, తొందరగా మొగ్గ రావడానికి, మొగ్గ ఒక్కోసారి ఎండిపోద్దండి, ఆ ఎండిపోకుండా సాఫ్ అనేది బాగా యూజ్ అవుద్ది. మొగ్గ కూడా పెద్దది వస్తుంది, మొగ్గ కూడా అది ఫ్లవరే ఫ్లవర్ కూడా కొంచెం అందంగా ఉంటుందండి, బాగా తొందరగా ఎండిపోదు. ఇలాగ లైట్గా స్ప్రే చేసుకోవాలండి. మీకు ఏదైనా డౌట్ అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏమందో ఏంటో నేనైతే రిప్లై ఇస్తాను. ఈ రెండు వాటికి మినిమము ఒక థౌజండ్ అయితే థౌజండ్ రూపీస్ సెవెన్ హండ్రెడ్ ఎంతో అవుద్దండి ఆ రెండు సాఫ్ అండ్ ఇదికి త్రిబుల్ నైన్కి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye bye.